దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి గురించిన కథనాలు రోజుకొక కథనం అనేక రీతులుగా మన ముందు కనప కనబడుచున్నప్పుడు బాధ అనిపిస్తుంది. ఆయన్ను త్రాగుబోతుగా ఆయన త్రాగి పడిపోయాడు అని, డ్రైవ్ చేశాడని, ఆయన ఆ రీతిగానే యాక్సిడెంట్లో చనిపోయాడని ఈ కథనాలన్నీ చూస్తూ ఉంటే అవిశ్వాసులు ఇంకా అవిశ్వాసంలో, విశ్వాసులు అయిన వాళ్ళు నమ్మడానికి ఆధారాలుగా వాటిని చూపిస్తూ భ్రమింప చేస్తూ ఉన్నారు. నేను మీకు ఒక విషయం చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. దేవుని యొక్క ఉన్నతమైన సేవా పిలుపును పొందుకొని తాను జీవించిన కాలం ప్రభువు కొరకు జీవించి ఎక్కడా కూడా రాజీ పడక పౌరుషంగా ప్రతిదినం కూడా పరుగులు తీసుకుంటూ ప్రభు నామ మహిమ కొరకు జీవించిన ఆ దైవ సేవకుని వ్యంగ్యంగా అపహాస్యంగా తాగిపోయి పడిపోయాడు అని, తాగి డ్రైవ్ చేస్తున్నాడని, రెస్ట్ తీసుకున్నాడని ఇలాంటి మాటలు వింటూ ఉంటే చాలా వేదనకరమైన సంగతులను వింటున్నప్పుడు గుండెలో బాధ అనిపిస్తుంది. ఓ సత్యం మీకు చెప్పాలి ప్రియులారా. ఆయన ఈ మద్యపానం గురించి, ఈ బ్రాందీ గురించి ఒక వర్తమానం ఇచ్చారు. ఆ వర్తమానం వినండి.
చూడండి, ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు చదువుతాను. చూడండి, ద్రాక్షరసముతో ప్రొద్దుపుచ్చే వారికే కదా, కలిసిన ద్రాక్షారసము రుచి చూడజేరి వారికే కదా అని ప్రశ్న ఇరవై తొమ్మిదిలో ఉంటుంది. యాక్చువల్గా ఏముంటుందంటే, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువులేని గాయములు, ఎవరికి మందదృష్టి అని సామెతల గ్రంథకర్త ప్రశ్నిస్తూ సమాధానంగా ఏం చెప్తున్నాడంటే, ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసమును రుచి చూచే వారికే కదా అంటూ ముప్పై రెండవ వచనంలో త్రాగుట రుచిగానుండగను దాని వైపు చూడొద్దు, కట్ పిమ్మట అది సర్పమై కరచును, కట్లపామై కట్లపాము వలె కాటువేయును, విపరీతమైనవి నీ కనులకు కనబడును అంటూ త్రాగుబోతుదనం గురించి, లేకపోతే ప్రొద్దుగూకులు మద్యమును సేవించే వారి గురించి చెబుతూ ఈ మాటలు రాశారు. ఇరవయవ అధ్యాయము ఒకటో వచనంలో కూడా దాని దాని వశులై ఉండే వారి గురించి అన్నట్లుగా మనం స్పష్టంగా చూస్తాం. దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు అంటూ బైబిల్ చాలా స్పష్టంగా ద్రాక్షారసము వశులై ఉండేవాళ్ళు అంటే త్రాగుబోతులను హేయమైన వాళ్ళుగా స్పష్టంగా చెబుతా ఉంది. అది పాపముగా చిత్రీకరిస్తా ఉంది, అందులో ఏ డౌట్ లేదు. కూర్చున్నటువంటి క్రైస్తవులందరికీ చెబుతున్నాను, మద్యపానీయము మత్తులై ఉండటము అంటే త్రాగుబోతులై ఉండటము దేవుని రాజ్యమును త్రాగుబోతులైన వారు స్వతంత్రించుకోరు అని చెబుతా.
విన్నారుగా? నేను చెప్పే విషయాలు వినకముందు ఆయన త్రాగుబోతు కాడు, నిజమైన సత్యవంతుడైన దేవుని సేవకుడు అని నిర్ధారణ చేయాలి. ముందు ఆయన దేవుని కొరకు జీవించిన దైవజనుడు అని నిర్ధారణ చేసిన తర్వాత సాక్ష్యాధారాలతో గెలుపు దిశగా అతసాక్షి ప్రవీణ్ అన్న గురించిన ఒక పది ఆధారాలు మీకు నేను చూపించబోతూ ఉన్నా. ఒక వాక్యాన్ని నేను చదువుతున్నాను, వినండి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వాక్యంలో, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. ఎప్పుడైతే మనం నీతి నిమిత్తం జీవిస్తామో అనేకులు మనల్ని బెదిరిస్తారు, కలవరపరుస్తారు, చంపేస్తామంటారు. ధన్యులమే ఒకవేళ చంపిన ధన్య ధన్యతే కదా. అదే జరిగింది పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క జీవితంలో. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వాక్యాలు, మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుటి, అప్పుడు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుతురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుతురు.
ఎప్పుడైతే ప్రభువును మన హృదయాల్లో ప్రతిష్ఠ చేసుకుంటామో, మన సత్ప్రవర్తన మీద అపనింద అపనిందలు వేసిన వారు ఒకరోజు సిగ్గుపడతారు. ప్రవీణ్ గారి యొక్క జీవితంలో ఎవరైతే ఆయన ప్రవర్తన మీద అపనిందలు వేస్తున్నారో సిగ్గుపడే ఒక రోజు రాబోతుంది, అవమానపడే రోజు ఒక రోజు రాబోతుంది. ఎందుకంటే ప్రతివాడు తను గురించి దేవునికి లెక్క అప్పగించవలసి ఉంది. విమర్శ దినమందు మనుషుడు పలికిన ప్రతి వ్యర్థమైన మాటకు దేవుని దగ్గర లెక్క ఉంది. ఏ కొలతతో ఎదుటి వ్యక్తిని కొలుస్తామో అదే కొలతతో దేవుడు మనం కొలవబోయే ఒక క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవవలసిన ఒక సమయం రాబోతుంది. మర్చిపోవద్దు ప్రియులరా. సాక్ష్యాధారాలను బట్టి గెలుపు దిశగా హతసాక్షి అయిన ప్రవీణ్ అన్నగారి యొక్క సాక్ష్యాధారాలు ఒక పది మీకు నేను చూపిస్తున్నాను. వాటిని స్కిప్ చేయకుండా చివరి వరకు మీరు వినండి, చూడండి. మొదటిదిగా ఆర్టీవీ వారు మొదటిగా చూపించిన విషయాలను బట్టి అది తప్పు అని క్షమాపణ కోరుతూ మరొక వీడియో వారు పెట్టి మేము తప్పుగా చూపించాం. కారణం ఏంటంటే ప్రవీణ్ గారి స్థానంలో మరొకరు వచ్చి బ్రాందిని కొనుగోలు చేయడం, ఆ మనీ ట్రాన్సాక్షన్ చేయడం, ఇలాంటి దృశ్యాలు చూసి వీరు ప్రసారం చేసిన అది తప్పు అని వారు చెప్తున్నారు. అది వినండి. అది మొద మొదటిది సాక్ష్యాధారం.
రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆర్టీవీ చేతుల్లో వైన్ షాప్ ఓనర్ యొక్క కీలక దర్యాప్తు అనేది మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఆర్టీవీ చెప్పినట్లుగా ఇది పొరపడడం జరిగింది. ప్రవీణ్ అని అనుకున్నాము కానీ ప్రవీణ్ కాదు అని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే జావా అని చెప్పేసి ఆ యొక్క డెడ్ బాడీ ఉన్న ప్లేస్ లో ప్రవీణ్ గారి యొక్క మృతదేహం దగ్గర హెల్మెట్ మాత్రము జావా అనేది మాత్రము ఉన్నది. కానీ ఇక్కడ చూస్తే ఎక్కడైతే ఇది ఆ వైన్ షాప్ వచ్చి మద్యం కొనుక్కున్నాడని చూస్తున్నామో అక్కడ క్లియర్ గా చూస్తే ఆ హెల్మెట్ కి జావా అని లేదు. ఇది ఫేక్ అని చెప్పేసి తెలుసుకున్నాం, మన్నించండి. మద్యం కొనడానికి వచ్చింది ప్రవీణ్ పగడాల కాదు అని చెప్పేసి ఆ హెల్మెట్ జావాది కాదు, ఇక్కడ లోగో ఉన్నది వేరే అని తెలుసుకున్న ఆర్టీవీ చింతిస్తున్నది. యాజమాన్యం తరపున క్షమాపణలు కోరుతున్నాము. నిజానిజాల కోసము ఈ యొక్క వీడియోని తెలుసుకొని చూడవలసిందిగా క్రైస్తవ యావత్ సమాజాన్ని కోరుతున్నాము. ఆర్టీవీ మరొక్కసారి క్షమాపణలు తెలియజేస్తుందని తెలియజేస్తున్నాము.
సెకండ్, దైవజనులు చేగూడి జాషువా గారు ఆ యొక్క బ్రాంతిని కొనుగోలు చేసిన ఆ వ్యక్తి ఎవరు అనేది ఆయన చూపిస్తూ మాట్లాడుతున్న వీడియోను మీరు ఇప్పుడు వినండి.
పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసిన ఈ నరహంతకుల ముఠా ఈ కేసుని తారుమారు చేయటానికి, కేసును డైవర్ట్ చేయటానికి, సాక్ష్యాలను దారి మళ్లించటానికి చేస్తున్న ఈ కుట్రను గౌరవ పోలీసు వారు స్పందించి ఈ కేసులో వీరిని అరెస్ట్ చేయాలి, విచారణ జరిగించాలి. ఎవరు ఇలాంటి దుర్మార్గానికి ఒడిగడుతున్నారో చూడవలసిన బాధ్యత గౌరవ పోలీసు వారిది ఉంది. ఎందుకంటే ఇంత కేసుని ఇంత దారుణంగా తప్పుదోవ పట్టిస్తూ ఉంటే పోలీసు వారు మౌనంగా ఉండటం మన రాష్ట్రానికి, అన్ని మతాలకు క్షేమం కాదని క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. దయతో ఈ విషయంలో గౌరవ పోలీసు కలుగు చేసుకొని ఇమ్మీడియట్లుగా అరెస్ట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. హైదరాబాద్ ఎల్బీ నగర్ వైన్ షాప్లోకి వెళ్ళింది పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు. ఇదిగో ఈ వీడియోలు చూడండి. ఇది ఏఐ యాప్ ద్వారా ఈ మాఫియా ముఠ అనగా మార్ఫింగ్ ముఠ పగడాల ప్రవీణ్ కుమార్గా చిత్రీకరించి ఆయనకు దేవుడిచ్చిన అద్భుతమైన సాక్ష్యాన్ని డ్యామేజ్ చేయాలని, తద్వారా వీరి పక్షాన మాట్లాడే ప్రతి క్రైస్తవులను బఫులను చేయాలని కుట్ర చేశారు. లోక జ్ఞానం, పాప జ్ఞానంలో ఉన్న వీళ్ళకే ఎంతుంటే దైవ జ్ఞానం, దేవుని రక్షణ, దేవుని రక్తం ద్వారా కడగబడి నిత్యము దైవ ధ్యానంలో ఉంటూ సత్సాక్ష్యం కలిగే బ్రతికే మనకు ఇంకెంత జ్ఞానం ఇస్తాడో అనేది ఇప్పుడు వరకు ఈ మతోన్మాదులు చేసే ప్రతి విషప్రయోగాన్ని తిప్పి మనకు అమృత ప్రయోగంగా మారుస్తున్న ఈ వీడియోల్ని ఒక సాదృశ్యం. చూడండి, ఎల్బీ నగర్ బార్ షాపులోకి పగడాల ప్రవీణ్ కుమార్ గారు వెళ్ళలా. దీనిని మనోళ్ళందరూ వాళ్ళు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ద్వారా క్రియేట్ చేశారో మనోళ్ళు కూడా దానిని రిటర్న్లోకి వెళ్ళి అసలు వ్యక్తులను బయటకు తీస్తున్నారు. ఇది మీరందరూ గమనించవచ్చు. యావత్తు ప్రపంచం నిజమైన హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు, నాస్తిక సహోదరులు, print media, electronic media, social media దగ్గర చూడండి, ఇది చూడండి, ఈ దుర్మార్గం చూడండి. క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, ఈ రాష్ట్రం మీద, దేశ ప్రజల మీద ఈ మనువాదులు, మతోన్మాదులు, మత ఉగ్రవాద తీవ్రవాదులు, మత విద్వేషాలు రెచ్చగొట్టే మత ఉగ్రవాదులు ఎలాంటి కుట్రలు చేస్తున్నారో చూడండి. మేలుకోవాలి భారతదేశమా, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు జాతులారా మేలుకోవాలి మనం.
మూడు, ప్రవీణ్ గారి యొక్క బుల్లెట్ బైక్ వెనుక డేంజర్ లైట్ ఉంటుంది. ఒరిజినల్ అంటే పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క బైక్ వెనుక డేంజర్ లైట్ ఉంటుంది. కానీ మరొక బైక్ను మనకు సీసీ ఫుటేజీలో చూపిస్తున్నారు. డూప్లికేట్ ప్రవీణ్ గారి యొక్క బైక్ వెనుక డేంజర్ లైట్ ఉండదు. ఒకసారి అది ఒకసారి చూడండి. నాలుగో విషయం, ఒక మెకానిక్ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ప్రవీణ్ గారి యొక్క బుల్లెట్ ఇంజిన్ మీద ఒక లోగో ఉంటుంది. ఫేక్ ప్రవీణ్ గారి యొక్క బుల్లెట్ మీద మరొక లోగో ఉంటుంది. ఒకసారి ఆ లోగోను ఒకసారి చూడండి. Original motor bike bullet bike మీద ఉన్న ప్రవీణ్ గారి బైక్ మీద ఉన్న లోగో, డూప్లికేట్ ప్రవీణ్ గారి యొక్క మోటార్ బైక్ ఉన్న లోగో చూడండి. అంటే ఒరిజినల్ ప్రవీణ్ గారి యొక్క మోటార్ బైక్ ఉన్న లోగో అది ఒరిజినల్, ఇది డూప్లికేట్. ఇది ఐదవది, ఇక్కడ ఫేక్ ప్రవీణ్ పాస్టర్ గారు ఉన్నారు. మోటార్ బైక్ దగ్గర ఆయన అక్కడ ఏదో తాగి ఆయన ఏదో అక్కడ రెస్ట్ తీసుకుంటున్నట్టు ఆయన కూర్చొని రెస్ట్ సమయంలో ఆయన కూర్చో ఉన్నాడు. ఆ కూర్చున్న ఆ ఫోటో పెట్టారు. ఆ చేతు ఇలా ఇలా ఉంటాయి, కూర్చున్నప్పుడు ఇలా చేతులు వేళ్ళు కనబడుతుంటాయి. ఈ వేళ్ళ గోర్లు చూడండి పొడవుగా ఉంటాయి. ఫేక్ ప్రవీణ్ గారి యొక్క చేతి వేళ్లకున్న గోర్లు పొడవి, కానీ ఒరిజినల్ పాస్టర్ ప్రవీణ్ గారు శవమై ఉన్నప్పుడు ఆ చేతి ఆ గోళ్ళు ఒకసారి చూడండి. తర్వాత ఆరవది, జై భీమ్ ఛానల్ వారు పాస్టర్ ప్రవీణ్ గారిని చంపిన వారు వీరే అని ఒక వీడియో చేశారు. ఆ వీడియోను నేను పెట్టడం చాలా ఎక్కువ అవుతుందన్న ఉద్దేశంతో ఆ తమ్మనేలు తమ్మనేలు మాత్రమే చూపిస్తున్నాను. ఒకసారి చూడండి ప్రియులారా. తర్వాత ఏడవది, ప్రముఖ సినీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారి యొక్క మాటలు వినండి. చాలా కొంచెమే ఉంటుంది, వినండి.
మీరు నమ్మిందే ట్రూత్, అంతే అయిపోయింది.
ఓకే.
ఎనిమిదవది, బ్రాంది షాప్లో పాస్టర్ ప్రవీణ్ గారే ఆ బ్రాందీ షాప్కి వెళ్ళి పేమెంట్ కట్టి బయటకు వచ్చారు. అప్పటి సమయం అక్కడ రాయబడింది. తర్వాత పేమెంట్ ఎప్పుడు వేసింది, ఆ మనీ ట్రాన్సాక్షన్ ఎప్పుడైంది అనేది ఆ టైం ఉంటుంది. బయటకు వచ్చిన సమయం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు. బిల్లు కట్టేసి బయటకు వచ్చినాడు. అప్పుడు సమయం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు. డబ్బులు కట్టి ట్రాన్సాక్షన్ అయిన ఆ ఆ సమయం ఎంత అంటే పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. ఇట్లాంటి అనుమానాస్పదమైన విషయాలు మనకు తెలుస్తున్నప్పుడు ఏది వాస్తవమో అర్థమైపోతూ ఉంది. తొమ్మిదవది, పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క పర్స్ పర్సనల్ డ్రైవర్ ఇచ్చిన సాక్ష్యం మేరకు, అనగా రోహిత్ ఈయన గారు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ప్రవీణ్ అన్న త్రాగుబోతు కాదు, ఆయన ఈరోజు ఏ రోజు కూడా ఆయన త్రాగినట్టు నేను చూడలేదు అని ఆయన సాక్ష్యాధారం అక్కడ ఉంటుంది. పదవది, చీరాలలో క్రైస్తవ సంఘాలు వేలాది మంది రోడ్ల మీద తమ గళాన్ని విప్పి తమకు we want justice అని వారు కేకలు వేసుకుంటూ వీధులమ్మడ వారు వేలాది మంది తిరుగుతున్న దృశ్యాలు ఒకసారి చూడండి.
అందుకే ఈరోజు ప్రపంచంలో ఏడు వందల కోట్ల మందిలో మూడు వందల కోట్లకు చిల్లరగా క్రైస్తవులు. కారణం అతని బోధ, అతని వెనుక ఉన్నది ఎవరో తెలుసా? దేవుడండి, దేవుడు.
ఎదురుకు వచ్చేయటమే. ఇటు నుంచి బస్ స్టాండ్ ఆడకు వచ్చేయటమే.
వామ్మో.
జనమా.
ఇలాంటి విజువల్ తెస్తుంటే అక్కడ శివాజీ
ఓ అదే ఇదే.
వామ్మో,
ఎన్ని నిమిషాలు అయింది?
నేను మామూలు రెండు నిమిషాలు మూడు నిమిషాలు పడుతుంది.
చూడు,
జూమ్ చేసి గడేస్తాను కనిపిస్తా ఉంటే
మొత్తాన్ని తీయాలి, మొత్తం వెళ్ళిపోవాలి మొత్తం
ఆ? మొత్తం వెళ్ళిపోయి వెళ్ళిద్ది.
సంఘస్థులు కూడా బాగానే వచ్చారు సంఘస్థులు.
గేట్ తిప్పేద్దాం, తిప్పేయాలి ఇంకా తిప్పేద్దాం.
ఆ? ఎవరు ఇటు పెడతావా? ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఆ, ఆ, అదే అదే.
Long long.
ఎవడైతే ఆ దైవజనుడు ఒంటి మీద చెయ్యేశాడో వాడి రక్తము కుక్కలు నాకుతాయి, నాకుతాయి. అది నిజముగా మడ్రైతే వాడి రక్తము కుక్కలు నాకుతాయి. మీకు అర్థమవుతుంది? దేవుడితో పెట్టుకోవద్దు, దేవుడితో పెట్టుకోవద్దు. దేవుడు సర్వశక్తి గల దేవుడు, గల దేవుడు. నేను నిజంగా అంటాను, ఆయన రక్తం చిందించిన ఈ రాష్ట్రంలో లక్షల మంది సేవకులు పుడతారు, లక్షల మంది యవనస్తులు లేస్తారు. నిజమండి, లక్షల మంది యవనస్తులు లేస్తారు. అంత గొప్ప కార్యం జరిగిద్ది. అందుకని మనం అంత గొప్ప దైవ సేవకుని కోల్పోయినందుకు బాధాకరమే గాని, కానీ దేవుని పని మాత్రం ఈసమంతైనా తగ్గదు, పెరిగిద్ది. కనుక మనం చేయవలసింది ఒక్కటే ఉంది, ఆ కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన.
ఇవన్నీ మనకు ఏమనిపిస్తున్నాయంటే, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవితం హతసాక్షిగా ఆయన చనిపోయాడు. దేవుని కొరకు హతసాక్షి అయ్యాడు. చాలా మీకు చెప్పవలసిన విషయాలు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. ఇంకా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోస్ను అనేకులకు షేర్ చేయండి. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. వందనాలు. Thank you.